ఓం గం గణాధిపతయే నమః. హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనం ఈరోజు ఈ వీడియోలో బుధుడి సంచారంతో ఈ మూడు రాశుల వారికి ఊహించని లాభాలు, ఇందులో మీ రాశి ఉందేమో చూసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇలా చేయడం వల్ల ఈ వీడియో మరి కొంతమందికి రీచ్ అవుతుంది. Please subscribe me, support me. Thank you for watching. జ్యోతిష్ శాస్త్రం ప్రకారము బుధుడి స్థానం బలంగా ఉంటే ఆ రాశి వారికి ఏ లోటు ఉండదు. బుధుడి సంచారంతో ఓ మూడు రాశుల వారికి సెప్టెంబర్ మాసంలో పట్టిందల్లా బంగారం కాబోతుంది. బుధుడు త్వరలోనే తన స్థానాన్ని మార్చుకోబోతున్నాడు. ఆ మార్పు ప్రభావము మొత్తం పన్నెండు రాశులపై కనిపించనుంది. ప్రస్తుతము కర్కాటక రాశిలో బుధుడు సంచరిస్తున్నాడు. సెప్టెంబర్ మాసంలో బుధుడు తన రాశి చక్రాన్ని మారుస్తాడు. దాంతో కొన్ని రాశుల వారికి అదృష్టం వరించబోతుంది. మరికొన్ని రాశుల వారికి ఇబ్బందులు రానున్నాయి. సెప్టెంబర్ నెలలో సింహరాశిలోకి బుధుడు ప్రవేశిస్తాడు. బుధుడి సంచారం వల్ల ఏ ఏ రాశుల వారికి మంచి జరుగుతుందో మనం ఇప్పుడు తెలుసుకుందాము. ధనుసు రాశి. బుధుడి సంచారము ధనుసు రాశి వారికి శుభప్రదము. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న ధనుసు రాశి విద్యార్థులు చదువు పట్ల ఎంతో ఆసక్తి కనబరుస్తారు. వ్యాపారస్తులు మంచి ప్రణాళికతో వ్యాపారంలో మెరుగైన లాభాలు ఆర్జించవచ్చు. మీ ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోండి. అలాగే జంక్ ఫుడ్ తినటం మానుకోండి. ధనలాభం పొందే అవకాశం పుష్కలంగా ఉంది. తులారాశి. బుధుడి సంచారము తులారాశి వారికి చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. రాబోయే రోజుల్లో మీరు వేసే ప్రతి వ్యూహము విజయానికి మెట్లు అవుతుంది. మీరు ఒక పనికి సంబంధించి ప్రయాణాలు చేయవలసి ఉంటుంది. ఆరోగ్యం మెరుగ్గా ఉంటుంది. ఆరోగ్యకరమైన ఆహారం తీసుకుంటూ ఉండండి. వ్యాపారంలో నిలిచిపోయిన డబ్బును తిరిగి మళ్ళీ తిరిగి పొందుతారు. సింహరాశి. బుధుడి సంచారంతో సింహరాశి వారికి ఆర్థిక సమస్యలు పూర్తిగా తొలగిపోతాయి. వ్యాపారంలో డబ్బుకు సంబంధించిన ఒత్తిడి మీకు దూరం అవుతుంది. అదే సమయంలో మీ పనితీరు కూడా చాలా బాగుంటుంది. మీ జీవిత భాగస్వామికి తగినంత సమయం ఇవ్వండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.